హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం beans అలాగే పాలకూర వేసి మంచి కర్రీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ముందుగా beans ని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే చిన్న ములక్కాడ, ఒక రెండు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాలకూరని శుభ్రంగా కడిగి నీళ్ళలో ఉడికించుకోవాలండి. ఆ ఉడికించిన దాన్ని చల్లారిన తర్వాత ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక మూడు గిన్నెల నూనెను వేసుకుని మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పాలకూర పప్పుతో కాకుండా ఈ విధంగా beans తో కలిపి చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా అసలు వదిలిపెట్టకుండా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలను కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలను కూడా వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూరని ఈ విధంగా ఇందులో వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. పాలకూరని ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. కొద్దిగా మరిగిన నీటిలో వేసి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అవి చల్లారిన తర్వాత ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, పాలకూరను కూడా కొద్దిగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న beans వేసుకోవాలి. అలాగే ములక్కడ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇందులోకి సరిపడా నీళ్లు వేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీకి సరిపడగా నీళ్లు వేసుకుని దీన్ని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇది మంచి గ్రేవీతోటి మనకి చపాతీలోకి అలాగే రైస్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది చల్లారేటప్పటికి మరి కొంచెం దగ్గరగా అవుతుందండి. ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, beans palakura curry రెడీ అయిపోయింది. Thank you for watching.